తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు cm revanth reddy గారు రుణమాఫీ పైన తీపి కబురు అయితే అందించారు. 2 లక్షల లోపు ఉన్న వారికి ఏకకాలంలో రుణమాఫీ చేయబోతున్నట్టు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. దానికి సంబంధించిన పూర్తి వివరాలు వీడియోలో అయితే తెలుసుకుందాం.
నేను మాట ఇస్తున్నా, జూలై 31 తారీఖు దాటకంటే ముందే 1,50,000 రూపాయలు ఉన్న ప్రతి రైతుకు మళ్ళీ రెండో విడత ఖచ్చితంగా 30 తారీఖు జూలై దాటకంటే ముందే 1,50,000 రూపాయల మీ బాకీని చెల్లించి రైతు రుణం తీర్చుకుంటా అని చెప్పి ఈ కల్వకుర్తి గడ్డ మీద నుంచి నేను మాట ఇస్తున్నా. ఇదే కాదు, 2 తారీఖు నుంచి 14 తారీఖు వరకు నేను విదేశీ పర్యటనకు వెళ్తున్నా. వచ్చిన ఎంబడే 2 లక్షల రూపాయల వరకు రైతులకున్న రుణాలను మొత్తాన్ని ఆగస్టు నెలలో పూర్తి చేసి మీకు ఇచ్చిన మాట నిలబెట్టుకొని తెలంగాణ రైతాంగం యొక్క రుణం తీర్చి మీ రుణము తీర్చుకునే బాధ్యత ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత చెప్పుకునే అవకాశం ఆగస్టు నెలలో నేను తీసుకుంటాను తెలియజేస్తున్నా.
సో ఈ విధంగా cm revanth reddy గారు 2 లక్షల రుణమాఫీపై కీలక ప్రకటన అయితే చేశారు. 2 లక్షల రుణమాఫీపై cm revanth reddy స్పష్టత అయితే ఇచ్చారు. రైతు రుణమాఫీ కింద ఇప్పటికీ 6,093 కోట్లు ఇచ్చామనేది చెప్పారు. జూలై 31కి ముందే 1,50,000 వరకు ఉన్న రైతుల రుణాలను మాఫీ చేస్తామని అయితే revanth reddy గారు చెప్పడం జరిగింది. ఆగస్టు 2 నుంచి 14 వరకు విదేశాల్లో పర్యటిస్తా, తిరిగి రాగానే ఆగస్టులో 2 లక్షల రుణమాఫీ కూడా చేసి తీరుతా అని ఆయన అయితే చెప్పడం జరిగింది. రైతుల రుణం తీర్చుకుంటా అని కల్వకుర్తి సభలో సీఎం స్పష్టమైతే చేశారు. సో రైతన్నలు ఏంటి అంటే ఈ 31 లోపు అంటే జూలై 31 లోపే రైతులకు 1,50,000 లోపు ఎవరైతే రుణాలు తీసుకున్నారో వారికైతే మాఫీ చేయబోతున్నట్లు cm revanth reddy గారు అయితే స్పష్టం చేశారు. అదేవిధంగా ఆయన విదేశాల పర్యటన ముగియగానే 2 లక్షల వరకు ఉన్న రుణాలను ఆగస్టు 14 వరకు అయితే పూర్తి చేయనున్నట్లు ఒక అప్డేట్ ద్వారా అయితే తెలియజేశారు. సో ఈరోజు వచ్చిన అప్డేట్ ఇది. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అదేవిధంగా వీడియో మీకు నచ్చితే కన్ఫామ్గా ఒక లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి.